అందరికీ నమస్కారం. ఈరోజు మన రెసిపీ రసం రైస్ అండి. ముందుగా ఒక బౌల్లోకి ఒక కప్పు బియ్యం, ఒక కప్పు కందిపప్పు, అరకప్పు పెసరపప్పు, వాటిలోకి సరిపడా నీళ్లు పోసుకుని కడిగి నానబెట్టుకోవాలి. స్టవ్ మీద కుక్కర్ పెట్టి దానిలో కడిగి ఉంచిన బియ్యం పప్పు, టమాటా ముక్కలు, పసుపు, 1 లీటర్ నీళ్లు పోసి కుక్కర్ మూత పెట్టుకుని 6 విజిల్స్ వేయించాలి. కుక్కర్ విజిల్ చల్లారిన తర్వాత మూత తీసి దానిలో 1 కప్పు చింతపండు రసం, టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకుని కలుపుకోవాలి. టైట్గా ఉంటే 1 కప్పు కాచిన నీళ్లు పోసుకుని దానిలో 2 స్పూన్ల రసం పౌడర్, కొత్తిమీర వేసి బాగా కలుపుకోవాలి. ఇలా రైస్ అనేది కాస్త పలుచగా ఉండాలండి. ఈ కన్సిస్టెన్సీలో ఉంటే సరిపోతుంది. ప్యాన్ పెట్టుకుని పోపుకి ఆయిల్, దంచిన వెల్లుల్లి, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు, పచ్చిమిర్చి వేసి పోపు ఫ్రై అయిన తర్వాత ముందుగా రెడీ చేసుకున్న రైస్ని ఇందులో వేసుకుని కలుపుకుని దానిపైన కొంచెం గీ వేసుకుని మరలా కలుపుకుంటే ఎంతో టేస్టీగా ఉండే రసం రైస్ రెడీ. Thank you.